శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. ఈ తీర్థయాత్రలు చేస్తున్నటువంటి ధర్మరాజుని సోదరుల్ని కూడా కలవడం కోసమని ఇక్కడ ఉన్న ప్రభాస తీర్థం దగ్గర ఉన్నారు అని తెలుసుకున్నటువంటి ఆ కృష్ణ బలరాములు సాత్యకి మొదలైనటువంటి కొంతమంది యదువీరులతో కలిసి అక్కడికి వచ్చారు. వచ్చినటువంటి వాళ్ళై అక్కడ ఆ ధర్మరాజుతో కుశల వార్తలు మాట్లాడిన తర్వాత వాళ్ళు పడేటువంటి అవస్థలు చూసినటువంటి వాడికై బలరాముడికి సాత్యకి కూడా చాలా క్రోధావేశం కలిగింది. అయ్యో, ఏమిటి ఇటువంటి కష్టాలు, ధర్మాన్ని అనుసరిస్తున్న వీళ్ళకి కష్టాలేంటి, అధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి వాళ్ళు సుఖంగా ఉండడం ఏంటి అని అనుకున్నప్పుడు సాత్యకి చాలా ఆవేశంగా చెప్పాడు బలరాముడితోటి, మనం వెంటనే ప్రతిక్రియ చెయ్యాలి, ఇలా ఊరుకోవడం కాదు. మనకు అభిమానులైనటువంటి వాళ్ళు, మనకెంతో ప్రియమైనటువంటి వాళ్ళు వీళ్ళు కష్టాలు పడుతుంటే చూస్తూ ఊరుకోవడం ఏంటంటే ఇప్పుడే వెళ్ళి మనం వాళ్ళందరినీ కూడా నశింపచేసేద్దాము అంటూ ఆవేశపూరితంగా ఆ బలదేవుడితోటి చెబుతున్నాడు సాత్యకి. న విద్యతే జాంబవతీ సుతస్య రణే విషహ్యం హి రణోత్కటస్య ఏతేన బాలేన హి శంబరస్య దైత్యస్య సైన్యం సహసా ప్రణున్నం. అలాగే జాంబవతి కుమారుడైనటువంటి సాంబుడు యుద్ధంలో ప్రచండమైనటువంటి పరాక్రమవంతుడిగా మారిపోతాడయ్యా యుద్ధం వచ్చేటప్పటికీ. ఇతనిచే బాల్యంలోనే శంబరాసురుని యొక్క సేనంతా నాశనం చేయబడింది కదా. వృత్తోరు రత్యాయత పీనబాహు ఏతేన సంఖ్యే నిహతోశ్వచక్ర కో నామ సాంబస్య మహారథస్య రణే సమక్షం రథమభ్యుదీయాత్. అలాగే ఇతడు ఎటువంటి వాడంటే చక్కటి బా బాహుబలం కలిగినటువంటి వాడు, అలాగే చక్కటి కాల్బలం కలిగినటువంటి వాడు. అందువలన అటువంటి వాడైనటువంటి ఆజానుబాహుడైనటువంటి వాడు, యుద్ధంలో అశ్వారోహకుల్ని అందరిలో చంపగలిగినటువంటి వాడు, సంగ్రామ భూమిలో మహారథుడైనటువంటి సాంబుని ఎదుట ఎవ్వడు నిలబడలేడు. యథా ప్రవిశ్యాంతరమంతకస్య కాలే మనుష్యో న వినిష్క్రమేత తథా ప్రవిశ్యాంతరమస్య సంఖ్యే కో నామ జీవన్ పునరావ్రజేత. అంత్యకాలంలో యముడి చేతుల నుండి బయటపడలేనటువంటి మనుష్యుల్లాగా యుద్ధభూమిలో సాంబుని అధీనమైనటువంటి వాడు మళ్ళీ జీవితాన్ని పొందలేడు, అంటే మళ్ళీ ప్రాణాన్ని పొందలేడు. ద్రోణంచ భీష్మంచ మహారథౌ తౌ సుతైర్వృతం చాప్యథ సోమదత్తం సర్వాణి సైన్యాని చ వాసుదేవః ప్రదక్షతే సాయకవర్ణిజాలై. ఆ వసుదేవనందనుడైనటువంటి శ్రీకృష్ణుడు మహారథులైనటువంటి ద్రోణ భీష్ములను పుత్రసహితంగా సోమదత్తుణ్ణి కౌరవసేనంతటినీ కూడా బాణాగ్ని జ్వాలల్లో భస్మం చేసేస్తాడు. కిన్నామ లోకేషు అవిసహ్యమస్తి కృష్ణస్య సర్వేషు సదేవకేషు ఆత్తాయుధస్యోత్తమ బాణపాణే చక్రాయుధస్య ప్రతిమస్య యుద్ధే. చేతిలో ఆయుధము, బాణములు, చక్రాయుధం కలిగినటువంటి కృష్ణుణ్ణి ఎవరైనా అసలు యుద్ధంలో సహించగలరా? ఆ కృష్ణుడి పరాక్రమానికి ఎదురు తిరగలిగినటువంటి వాళ్ళు దేవతల్లో ఎవరైనా ఉన్నారా? సమస్త లోకాల్లోనూ శ్రీకృష్ణునికి సమానమైనటువంటి వాడు ఎవడు లేడయ్యా. తతో నిరుద్ధోప్యసి చర్మపాణి మహీమిమాం ధార్తరాష్ట్రైర్విసంజ్ఞై హృతోత్తమాంగైర్నిహతై కరోతు కీర్ణాంకుశైర్వేదిమివాధ్వరేషు. గదోల్ముకౌ బాహుక భానువీథాః సూరశ్చ సంఖ్యైరిషఠ కుమారః రణోత్కటౌ సారణచారుదేష్ణౌ కులోచితం విప్రథయంతు కర్మ. కత్తి డాలు స్వీకరించినటువంటి అనిరుద్ధుడు యజ్ఞంలో వేది దర్భలతో కప్పబడినట్లుగా యుద్ధభూమిని శత్రువుల యొక్క తలలతోటి మొండాలతోటి కప్పుతాడు. అతడు యుద్ధంలో చెలరేగాడంటే ఏ ఒక్కళ్ళు కూడా అతనికి సమాధానం చెప్పలేరు. అందువలన అలాగే గదుడు, ఉల్ముకుడు, బాహుకుడు, భానుడు, నీధుడు, ప్రత్యేకించి యుద్ధవీరుడు, నిషఠుడు, షారుణుడు, చారుదేష్ణులు వీళ్ళందరూ కూడా తమ కులానికి తగినటువంటి పరాక్రమాన్ని చూపించగలరయ్యా. సవృష్ణి భోజాంతక యోధ ముఖ్యా సమాగత సాత్వత శూరసేన హత్వారణే తాన్ ధృతరాష్ట్రపుత్రాన్ లోకే యశస్ఫీతముపాకరోతు. అలాగే ఆ యాదవ వంశీయులైనటువంటి వృష్ణి భోజ అంధక సాత్వత శూరసేన జాతీయుల యొక్క సేన యుద్ధంలో ధృతరాష్ట్రపుత్రులను సమూలంగా చంపి లోకంలో కీర్తిని విస్తరింపజేస్తుందయ్యా. అసలు మనం ఆలోచించవలసిన పని లేదు, వెంటనే యుద్ధానికి వెడదామంటున్నాడు. తతోభిమన్యు పృథివీం ప్రశాస్తు యావద్వ్రతం ధర్మభృతం వరిష్ఠ యుధిష్ఠిర పారయతే మహాత్మా జూతే యథోక్తం కురు సత్తమేన. అది కాదు ధర్మరాజు, నేను అక్కడ జూదమాడినప్పుడు ఈ పందానికి ఒడ్డేను నేను, అందువలన పన్నెండు సంవత్సరాలు వనవాసం చేయాలి, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాల్సిందే, ఇవి చేస్తే కానీ నేను రాను అని భీష్మించని కూర్చుంటే అతన్ని వనవాసం అలా చేయని, ఏం పర్వాలే, మనం వెళ్ళి యుద్ధం చేసి ఆ కౌరవ సైన్యాన్నంతటినీ కూడా నాశనం చేసి కావాలంటే అభిమన్యుడిని అక్కడ అభిషేకం చేద్దాము, ఆ అభిమన్యుడు రాజ్యం చేస్తాడు, ఈ ధర్మరాజాదులు కావాలంటే ఇట్లాగే ఈ వనవాసం అంతా చేసిన తర్వాత మళ్ళీ తిరిగి వస్తారయ్యా, అందువల్ల ఏమీ బెంగేం లేదు, అభిమన్యుడు బ్రహ్మాండంగా పరిపాలిస్తాడు. అందువలన కూడా అంటే ఇతని యొక్క సత్యవర్తనుడు కాబట్టి అతని యొక్క మాటకు కూడా మనం విలువ ఇవ్వాలి అంటే వాళ్ళని అలా వనవాసం చేయని.
ఏమీ బెంగలేదు, మనం మటుకు యుద్ధం చేద్దామంటున్నాడు. అస్మత్ ప్రముక్తైర్విషికైర్జితారి తతో మహీం భోక్ష్యతి ధర్మరాజ నిర్ధార్తరాష్ట్రాం హతసూతపుత్రాం ఏతద్ధిన కృత్యతమం యశస్యం. మన బాణాలు చేసే శత్రువుల్ని జయించి పదమూడు సంవత్సరాలు గడిచిన పిమ్మట మళ్ళీ కావాలంటే ధర్మరాజు రాజ్యానికి వస్తాడు, వచ్చి రాజ్యాన్ని అనుభవిస్తాడు. ధార్తరాష్ట్రులు లేకుండా చేయడము, కర్ణుణ్ణి చంపడము అనేటువంటిది మనం చేయవలసిన పని. దీనివల్ల మన కీర్తి కూడా పెరుగుతుంది, అందువల్ల వెంటనే యుద్ధం చేద్దాము అని అన్నాడు. అని ఆ చాలా ఆవేశంగా సాత్యకి, బలరాముడే అసలు ఆవేశపరుడు, ఆ బలరాముడి కంటే ఆవేశంగా ఇతడు చెప్పాడు. ఆ మాటలు బలరాముడు చెప్పిన మాటలు విన్నాడు, అలాగే ఈ సాత్యకి చెప్పిన మాటలు విన్నాడు వాసుదేవుడు. ఆ అటువంటి విన్నటువంటి వాడై ఆ వాసుదేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. అసంశయం మాధవ సత్యమేతత్ గృహ్ణీమతే వాక్యమదీన సత్వా స్వాభ్యాం భుజాభ్యామజితాంతు భూమిం నేచ్చేత్ కురూణాం వృషభ కథంచిత్. ఓ మధువంశాగ్రణి, నీ మాటలు అన్నీ నిజమేనయ్యా, అక్షర సత్యాలు, ఇందులో ఏ విధమైన తప్పులు లేదు, దీనిలో కొంచెం కూడా సందేహం కూడా లేదు. మీరు మాట్లాడిన మాటలన్నింటినీ నేను సమర్థిస్తున్నాను. కానీ కురుకుల భూషణుడైనటువంటి ధర్మరాజు తన భుజాలతో జయింపనటువంటి భూమిని ఎప్పుడూ అనుభవింపడు. తాను యుద్ధం చేయకుండా ఎవరో యుద్ధం చేసి నెగ్గినటువంటి భూమిని ధర్మరాజుకి ఇస్తే ఆ భూమిని ధర్మరాజు ఎప్పటికీ పరిపాలించడయ్యా. నహ్యేష కామాన్న భయాన్న లోభాత్ యుధిష్ఠిరో జాతు జహ్యా స్వధర్మం భీమార్జునౌ చాతిరథౌ యమౌ చ తథైవ కృష్ణా ద్రుపదాత్మజేయం. అలా కోరికతో కానీ భయంతో కానీ లోభంతో కానీ ధర్మరాజు ఎప్పుడూ కూడా తన యొక్క ధర్మాన్ని విడిచిపెట్టడు. అతడు ధర్మాన్ని ఎప్పుడు కూడా పాటించేటువంటి ధర్మమూర్తి అతడు. అలాగే అతిరథులైనటువంటి వాళ్ళు భీముడు అర్జునుడును. అందువల్ల అలాగే కవలలు నకుల సహదేవులు కూడా మహాపరాక్రమవంతులు. అలా ద్రుపది పుత్రి అయినటువంటి ద్రౌపది కూడా తమ తమ ధర్మాల్ని విడిచిపెట్టరయ్యే వాళ్ళు. అందువలన మనం వెళ్ళి యుద్ధం చేయడం వల్ల వీళ్ళకి సహకారం జరుగుతుంది అనేటువంటి భావన మనం చేయడం వల్ల ప్రయోజనం లేదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా తమ స్వశక్తిని నమ్ముకునేటువంటి వాళ్ళు, ధర్మానికి కించిత్తు కూడా ప్రక్కకి తిరగనటువంటి వాళ్ళు, సత్యవర్తనులైనటువంటి వాళ్ళు. ఉభయు యుద్ధే ప్రతి అప్రతిమౌ పృథివ్యాం వృకోదరశ్చైవ ధనంజయశ్చ కస్మాన్న కృష్ణాం పృథివీం ప్రశాసేత్ మాద్రీ సుతాభ్యాం చ పురస్కృతోయం. అసలు మనదాకా ఎందుకు, మనమే యుద్ధం చేయక్కర్లేదు, ఒక్క భీముడు అర్జునుడు చాలు మొత్తం అందరినీ కూడా నశింపజేయడానికి. ఆ భీమార్జునులు ఇద్దరే యుద్ధంలో ఈ భూమి మీద సాటి లేనటువంటి పరాక్రమం కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు నకుల సహదేవులతో భీమార్జునులతో కలిసినటువంటి ధర్మరాజు భూమిని శాసించకుండా ఎలా ఉంటాడయ్యా? వాళ్ళు యుద్ధం చేయలేక, యుద్ధంలో నెగ్గలేక వనవాసం చేయట్లేదు, ధర్మానికి కట్టుబడి చేస్తున్నారు అంతే తప్ప పరాక్రమము లేక మాత్రము ఎంత మాత్రము కాదు. ఒక్క కనుసైగ చేస్తే ధర్మరాజు భీమా నువ్వు వెళ్ళు, అర్జున నువ్వు వెళ్ళు అంటే వాళ్ళిద్దరే మొత్తం అందరినీ కూడా సంహరించేసి ఆ సింహాసనం మీద ధర్మరాజును కూర్చోబెట్టి చక్కగా రాజ్యం చేయించగలిగినటువంటి సమర్థులు వాళ్ళు. యదాతు పంచాలపతిర్మహాత్మా సకేకయశ్చేదిపతిర్వయం యుధ్యేమ విక్రమ్య రణే సమేతః తదైవ సర్వే రిపవో హినస్యుః. అలాగే ఆ పాంచాలరాజు కై కేకయుడు చేదిరాజు మనమందరం కలిసి యుద్ధంలో పరాక్రమం చూస్తే అప్పుడు శత్రువులు అనేటువంటి వాళ్ళు అసలు ఈ భూమి మీద ఎవరు ఉండరయ్యా అని చెప్పాడు. అని చెప్తే అప్పుడు యుధిష్ఠిరుడు మాట్లాడుతున్నాడు. నేదం చిత్రం మాధవ యద్బ్రవీషి సత్యంతు మే రక్షితమం నరాజ్యం కృష్ణస్తు మాం వేద యథావదేకః కృష్ణంచ వేదాహమధో యథావత్. అప్పుడు యుధిష్ఠిరుడు చెప్పాడు, సాత్యకి నువ్వు పలుకులు పలికేవు చూసావా, అవి చాలా సత్యాలయ్యా, చాలా చక్కగా మా నీలా నీలాంటి వీరుడు లేడు, నీలాంటి గొప్ప స్నేహితుడు లేడు, అందువలన ఇలాంటి నీకు ఏది అసాధ్యమనేటువంటిది లేదు, కానీ నాకు సత్యాన్ని రక్షించడం అనేటువంటిదే ప్రధానమయ్యా. నేను ఇచ్చినటువంటి మాటను తప్పలేను, ఈ రాజ్యం అక్కర్లేదు నాకు, ఈ రాజ్యప్రాప్తి అనేటువంటిది ప్రధానమైనది ఎప్పటికీ కూడా నాకు కాదు. నా స్వరూపం ఏంటో కృష్ణుడికి పూర్తిగా తెలుసు, అలాగే కృష్ణుడి స్వరూపం ఏంటో నాకు బాగా తెలుసు. యదైవ కాలం పురుష ప్రవీర వేస్యత్యయం మాధవ విక్రమస్య తదారణే త్వంచ సిని ప్రవీర సుయోధనం జేషసి కేశవస్య. ఓ సాత్యకి, శ్రీకృష్ణుడు పరాక్రమం చూపడానికి సమయాన్ని నిర్ణయిస్తే అప్పుడు నువ్వు శ్రీకృష్ణుడు అందరూ కలిసి సుయోధనుడిని జయిస్తారయ్యా. ప్రతిప్రయాంత్వద్య దశార్హ వీరాః దృష్టోస్మి నాథైర్నరలోకనాథైః ధర్మే అప్రమాదం కురుతా ప్రమేయాః ద్రష్టాస్మి భూయ సుఖినః సమేతాన్. అందువల్ల మీరు అందరూ కూడా చక్కగా ఇక్కడికి వచ్చారు, మమ్మల్ని చూశారు, మిమ్మల్ని చూడటం చేత మాకు కూడా ఆనందం కలిగింది. కానీ ఇప్పుడు ఈ యుద్ధము మనము తిరిగి ప్రతిక్రియ చేయాలి అనేటువంటి భావాన్ని వేడండి. మీరందరూ కూడా చక్కగా ద్వారకకి బయలుదేరి వెళ్ళండి, సుఖంగా ఉండండి. మీరందరూ మాకు ప్రభువులు, సహాయకులు. అంతేకాదు ఈ లోకాలన్నింటినీ కూడా రక్షించే వాళ్ళు కూడా మీరే. అందువల్ల మీతో కలియడం అనేటువంటిదే గొప్ప ఆనందాన్ని ఇస్తుంది నాకు. ధర్మపాలనలో మీరు ఎప్పుడు కూడా సావధానంలో ఉండాలి. మళ్ళీ నేను మిమ్మల్ని ఒక చోట చేరగా నేను చూస్తాను తప్పనిసరిగా. అందువల్ల మీరు వెళ్ళండి. తే అన్యోన్యమామంత్ర్య తథాభివాద్య వృద్ధాన్ పరిష్వజ్య శిశుంశ సర్వాన్ యదు ప్రవీరా స్వగృహాణి జగ్ముః తే చాపి తీర్థాన్యనుసంవిచేరుః.
ఆ యాదవ పాండవులు ఈ విధంగా ఒకరితో ఒకరు సంప్రదింపులు చేసుకుని వృద్ధులకి నమస్కారం చేసి బాలులను కౌగిలించుకుని తమ తమ గృహాలకి వెళ్ళారు. అలా పాండవులతో మాట్లాడి ఆనందాన్ని పొందినటువంటి వాళ్ళే వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ గృహాలకి వెళ్ళారు. పాండవులు మళ్ళీ ఇదివరకట్లాగే తమ యొక్క తీర్థయాత్రని కొనసాగించారు. విసృజ్య కృష్ణం త్వథ ధర్మరాజ విదర్భరాజోపచితాం సుతీర్థాం జగామ పుణ్యాం సరితం పయోష్ణిం సభ్రాతృభృత్య సహ లోమసేన. ఆ విధంగా శ్రీకృష్ణుడికి వీడ్కోలు పలికినటువంటి ధర్మరాజు మళ్ళీ లోమశ మహర్షితో కలిసినటువంటి వాడై సోదరులతోటి సేవకులతోటి భార్యతోటి కలిసి విదర్భరాజుతో పూజలు పొందినటువంటి వాడై ఉత్తమ తీర్థాలు కలిగినటువంటి పయోష్ణి నదీ తీర్థానికి చేరారట. సుతేన సోమేన విమిశ్రితో యాం పయపయోష్ణీం ప్రతిశోధ్యువాస ద్విజాతి ముఖ్యైర్ముదితైర్మహాత్మా సంస్తూయమానస్తుతిభిర్వరాభిః. ఆ నదీ జలంలో యజ్ఞంలోని సోమరసం కలిసింది. చాలా పవిత్రమైనటువంటి సోమరసం. అటువంటి సోమరసము ఆ నదీ జలంలో కలిసిందట. అటువంటి పయోష్ణీ నదీ తీరంలో ఆ జలాన్ని తాగి అక్కడే నివసించారట. ఆ సమయంలో ప్రసన్నులైనటువంటి బ్రాహ్మణులందరూ కూడా ధర్మరాజుని అనేక విధాలుగా ప్రశంసించారు. ఈ విధంగా ఇతి శ్రీమన్ మహాభారతే వనపర్వణి తీర్థయాత్రా పర్వణి లోమశ తీర్థయాత్రాయాం యాదవ గమనే వింశత్యధిక శతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో తీర్థయాత్రా పర్వం అనేటువంటి ఉపపర్వంలో యాదవ గమనం అనేటువంటి నూట ఇరవయో అధ్యాయం పూర్తయింది. మనం నూట ఇరవై ఒకటో అధ్యాయంలోకి ప్రవేశించాము. ఇప్పుడు ఆ లోమశుడు మళ్ళీ ధర్మరాజుతోటి చెబుతున్నాడు. నృగేణ యజమానేన సోమేనేహ పురందరః తర్పితః శ్రూయతే రాజన్ సతృప్తో ముదమభ్యగాత్. లోమశుడు చెప్తున్నాడు ధర్మరాజుడు, ధర్మరాజా, ఈ పయోష్ణీ నదీ తీరం చాలా ప్రసిద్ధమైనదయ్యా, చాలా పవిత్రమైంది. ఇక్కడ నృగుడు అనేటువంటి వాడు యజ్ఞం చేసి సోమరసంతో ఇంద్రుడిని తృప్తిపరిచాడు. ఆ సమయంలో ఇంద్రుడు సంపూర్ణంగా తృప్తిని పొంది ఆనందంలో మునిగిపోయాడు అనేటువంటి కథ ఒకటి లోకంలో చాలా ప్రచారంలో ఉంది. ఇహ దేవై సహేంద్రైశ్చ ప్రజాపతిభిరేవ చ ఇష్టం బహువదైర్యజ్ఞైః మహద్భిర్భూరి దక్షిణైః. ఇక్కడ ఇంద్రసహితులైనటువంటి దేవతలు ప్రజాపతులు కూడా అధికమైనటువంటి దక్షిణలు కలిగినటువంటి అనేకములైనటువంటి యజ్ఞాలతోటి భగవంతుణ్ణి సేవించారయ్యా. ఆమూర్త రయస్యేహ రాజా వజ్రధరం ప్రభుం తర్పయామాస సోమేన హయమేధేషు సప్తషు. అలాగే అమూర్తరయుడి పుత్రుడైనటువంటి గయుడు ఉన్నాడు. ఆ గయుడు ఇక్కడే ఏడు అశ్వమేధ యాగాలు చేసి సోమరసంతో వజ్రాయుధాన్ని ధరించినటువంటి ఇంద్రుడికి సంతృప్తిని కలిగించాడు. తస్య సప్తసు యజ్ఞేషు సర్వమాసీత్ హిరణ్మయం.
వానస్పత్యంచ భౌమంచ యద్రవ్యం నియతం మఖే. ఆయన ఏడు యజ్ఞాల్లో కూడా మట్టితో కర్రలతో చేసేటువంటి ద్రవ్య పాత్రలన్నిటినీ కూడా బంగారంతో చేయించాడు. అంతేకాని మట్టితో కానీ కర్రతో కానీ చేయించలేదట. చశాల యూప చమసాహ స్థాల్య పాత్ర్య శుచ శృవాహ తేష్వేవ చాస్య యజ్ఞేషు ప్రయోగా సప్త విశ్రుతాః. యజ్ఞంలో ప్రధానంగా ఏం చేస్తారు? చశాలం ఉంటుంది, అంటే గోళాకారమైనటువంటి ఒక కాష్టం, యూపస్తంభము, పాత్రలు, గిన్నెలు, వండిన సామాగ్రి ఉండడానికి పాత్రలు, సృక్కులు, శృవాలు అని ఏడు రకములైనటువంటి సాధనాల్ని వాడుతూ ఉంటారు. సప్తైకే సప్తైకైకస్య యూపస్య చశాలాశ్చోపరి స్థితాః తస్య స్మ యూపాన్ యజ్ఞేషు భ్రాజమానాన్ హిరణ్మయాన్ స్వయముత్థాపయామాసు దేవాసేంద్ర యుధిష్ఠిర తేషు తస్య మఖాగ్రేషు గయస్య పృథివీపతేః ఆమాద్యదింద్రః అమాద్యదింద్రః సోమేన దక్షిణాభిర్ద్విజాతయః ప్రాసంఖ్యానాన్ అసంఖ్యేయాన్ ప్రత్యగృహ్ణన్ ద్విజాతయః. ఓ ధర్మరాజా, ఒక్కొక్క యూపస్తంభం మీద ఏడేసి చషాలాలు ఉంచారు వీళ్ళు. యజ్ఞంలో సువర్ణమయమైనటువంటి యూపస్తంభాలు ఉన్నాయి. ఇంద్రాదులు స్వయంగా వచ్చి అక్కడ నిలబడ్డారు. రాజైనటువంటి గయుని యజ్ఞంలో ఇంద్రుడు సోమరసంతో, బ్రాహ్మణులు భూరిదక్షిణతో హర్షోన్మత్తులే కనిపించారయ్యా. బ్రాహ్మణులు దక్షిణ రూపంగా లెక్కలేనన్ని ధనరాశుల్ని గ్రహించారు. ఇది ఈ యజ్ఞము ఎటువంటిది అని చెప్పడం అనేటువంటిది మాటలకు అందని విషయం అంతయ్యా, అంత గొప్పగా జరిగింది. సికతా వా యథా లోకే యథా వా దివితారకా యథా వా వర్షతో ధారాః అసంఖ్యేయాస్మకేనచిత్ తథైవ తదసంఖ్యేయం ధనం యత్ ప్రదదౌ గయః సదస్యేభ్యో మహారాజా తేషు యజ్ఞేషు సప్తషు. ఆ గయుడు చేసినటువంటి ఏడు యజ్ఞాల్లో సదస్సులు ఇచ్చినటువంటి ధనం ఉన్నది చూసావా, అది అసంఖ్యాకమైన ధనం ఇచ్చారు. వాటిని లెక్కించడము ఎంత కష్టం అంటే ఇసుక రణాల్ని, అంటే ఇసుక కణాల్ని లెక్కించడం ఎంత కష్టమో, అలాగే ఆకాశంలో నక్షత్రాల్ని లెక్కించడం ఎంత కష్టమో, అలాగే భోరున కొండపోతగా వర్షం పడుతుంటే వర్షధారలను లెక్కించడం ఎంత కష్టమో అంత కష్టమో అంత ధనాన్ని ఇచ్చాడయ్యా. భవేత్ సంఖ్యేయమేతద్ధి యదేతత్ పరికీర్తితం నతస్య సఖ్యా సంఖ్యాతం దక్షిణా దక్షిణావతః. ఈ పైన చెప్పినటువంటి ఇసుక రేణువులను ఒకప్పుడు లెక్కింపడానికి శక్యం కావచ్చు, కానీ ఆయన ఇచ్చినటువంటి ధనరాశులు లెక్కించడం అనేటువంటిది ఎవ్వరి వలన కూడా కాదు. హిరణ్మయీభిర్గోభిశ్చ కృతాభిర్విశ్వకర్మణ బ్రాహ్మణాస్తర్పయామాస నానాదిభ్యః సమాగతాన్ అల్పావశేషా పృథివీ చైత్యైరాసీన్ మహాత్మనః గయస్య యజమానస్య తత్ర తత్ర విశాంపతే. అనేక వైపుల నుంచి వచ్చినటువంటి బ్రాహ్మణులకి విశ్వకర్మ చేత తయారు చేయబడినటువంటి బంగారు గోవుల్నిచ్చి సంతృప్తిని కలిగించాడయ్యా గయుడు.
అలాగే ఆ గయుడు యజమానిగా ఏడు యజ్ఞాలు చేసినప్పుడు నిర్మించినటువంటి మందిరాలు లేనటువంటి భూమి చాలా తక్కువగా ఉందిట. అంటే ప్రతి చోట అనేకములైనటువంటి మందిరాలు కట్టించాడు ఆయన. సలోకాన్ ప్రాప్తవాన్ ఇంద్రాన్ కర్మణా తేన భారత సలోకతాం తస్య గచ్చేత్ పయోష్ణ్యాం ఏ ఉపసృశేత్. అంతేకాకుండా ఆ యజ్ఞకర్మల యొక్క ప్రభావం చేత అతడు ఇంద్రలోకాలన్నీ కూడా పొందాడు. ఎవ్వడు ఈ నదిలో స్నానం చేస్తాడో వాళ్ళకి ఇంద్రలోక భోగం కలుగుతుంది. అంత పవిత్రమైంది ఈ నది. అందువల్ల తస్మాత్వమత్ర రాజేంద్ర భ్రాతృభిస్సహితోచ్యత ఉపస్పృశ్య మహీపాల ధూతపాప్మా భవిష్యతి. అందువలన ధర్మరాజా, నువ్వు సోదరులతో కలిసి ఇక్కడ స్నానం ఆచరించేవంటే నీ పాపాల నుండి సమస్తమైనటువంటి పాపముల నుండి విముక్తి లభించి నువ్వు ఇంద్రలోకానికి పెడతావయ్యా. అందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. అంత గొప్పదైనటువంటి స్థానాన్ని నువ్వు పొందుతావు అని లోమశుడు చెప్పాడు. అప్పుడు వెంటనే సపయోస్న్యాం నరశ్రేష్ఠ స్నాత్వా వై భ్రాతృభిః సహ వైదూర్య పర్వతం చైవ నర్మదాంచ మహానదీం సమాగమత తేజస్వి భ్రాతృభిః సహితో నఘ త్వత్రాస్య సర్వాణ్యాచక్షో లోమసో భగవాన్ ఋషి తీర్థాని రమణీయాని పుణ్యాన్యాయతనాని చ యథాయోగం యథా ప్రీతి ప్రేయో భ్రాతృభిః సహ తత్ర తత్రాదదాద్విత్తం బ్రాహ్మణేభ్యః సహస్రశః. అప్పుడు చెబుతున్నాడు ధర్మరాజు సోదరులతోటి భార్యతో కలిసి ఆ పయోష్ణీ నదిలో మునిగి వైడూర్య పర్వతాన్ని నర్మదా నదిని చేరాలని తలచి అక్కడి నుంచి బయలుదేరేట. అందులో స్నానమాచరించాడు. దేవతలకి పితృదేవతలకి తర్పణాలన్నీ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ నర్మదా నదిని చేరాలని అక్కడి నుంచి బయలుదేరేట. సోదరులతో కలిసి కొంతకాలానికి ఆ ప్రదేశానికి చేరాడు. లోమశుడు ధర్మరాజుకి సుందరమైనటువంటి తీర్థాలను పవిత్రమైన మందిరాలను పరిచయం చేశాడు. ప్రతి చోట ధర్మరాజు బ్రాహ్మణులకి ధనదానం చేస్తూనే ఉన్నాడు. దేవానామేతి కౌంతేయ తథా రాజ్ఞాం సలోకతాం వైడూర్య పర్వతం దృష్ట్వా నర్మదాం అవతీర్య చ. ఆ లోమశుడు పలిపాడు, ధర్మరాజా, ఈ వైడూర్య పర్వతం చూసి నర్మదా నదిలో దిగి స్నానం చేస్తే కనుక ఆ మానవుడు దేవతల పుణ్యాత్ములైనటువంటి రాజుల యొక్క లోకాన్ని పొందుతాడయ్యా. అంటే గొప్ప పుణ్యలోకాలన్నీ చేరతాడు. సంధిరేష నరశ్రేష్ఠ త్రేతాయ ద్వాపరస్య చ ఏవం నయనమాసాద్య కౌంతేయ సర్వపాపై ప్రముచ్యతే. అంతేకాకుండా ఈ పర్వతం ఎటువంటిదంటే త్రేతాయుగ ద్వాపర యుగాల మధ్యలో బయటపడింది, అంటే ఆ సంధి కాలంలో. అందువలన దీన్ని చేరినటువంటి మానవుడు పాపాల నుండి తప్పనిసరిగా బయటపడతాడు. ఏష శర్యాతి యజ్ఞశ్చ దేశస్థాస ప్రకాశతే సాక్షాత్ యత్రాపిబత్ సోమం అశ్విభ్యాం సహ కౌశికః. నాయన, ఇది శర్యాతి యజ్ఞం చేసినటువంటి ప్రదేశము దివ్యంగా వెలుగుతోంది. అశ్వినీ దేవతతో కలిసి కౌశికుడు ఇక్కడ ప్రత్యక్షంగా సోమరసం తాగాడు. చుకోప భార్గవశ్చాపి మహేంద్రస్య మహాతపాః సంస్తంభయామాస సంవాసవం చ్యవన ప్రభు సుకన్యాంచాపి భార్యాం స రాజపుత్రీం అవాప్తవాన్.
ఆ భృగునందనుడైనటువంటి చ్యవనుడు ఓసారి ఇంద్రుడి మీద కోపించి ఇక్కడ అతన్ని స్తంభింపజేశాడయ్యా. రాజపుత్రైనటువంటి సుకన్యను భార్యగా పొందాడు. మునిశ్రేష్ఠుడు అయినటువంటి చ్యవనుడు కూడా ఇక్కడే అశ్వినీ దేవతలను సోమరసంతో సంతృప్తులను గావించాడు. ఇలా దేవతలందరూ స్వయంగా వచ్చి ఇక్కడ ఆ సోమరసం తాగారు. అది ఇక్కడ ఉండేటువంటి యజ్ఞాల్లో ఉండేటువంటి విశేషము అని ఆ విశేషాలన్నీ కూడా లోమశుడు చెప్పాడు. అప్పుడు యుధిష్ఠిరుడు చెబుతున్నాడు, కథం విష్టంభితస్తేన భగవాన్ పాకశాసన కిమర్థం భార్గవశ్చాపి కోపం చక్రే మహాతపాహ. యుధిష్ఠిరుడు అడిగాడు, మహానుభావ, ఏ కారణంగా భార్గవుడైనటువంటి చ్యవనుడు కోపించి ఆ ఇంద్రుణ్ణి స్తంభింపచేశాడు అని చెప్పావు కదా ఇందాక, భృగునందనుడైనటువంటి చ్యవనుడు ఇంద్రుడి మీద కోపించి ఆయన్ని స్తంభింపచేశాడు అని, అసలు దానికి కారణం ఏమిటి? ఆ ఇంద్రుణ్ణి స్తంభింపజేయడంలో గల కారణం ఏమిటి? ఆ విషయాలన్నీ చెప్పవయ్యా అన్నాడు. నా సత్యౌచ కథం బ్రహ్మన్ కృతవాన్ సోమపీఠినౌ ఏతత్సర్వం యథావృత్తం ఆఖ్యాతు భగవాన్ మమ. అశ్వినీ దేవతలు ఎలా ఈ యజ్ఞంలో సోమరసాన్ని తాగారు, ఇదంతా నాకు వివరంగా చెప్పవలసింది అని కోరాడు. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి తీర్థయాత్రా పర్వణి లోమశ తీర్థయాత్రాయాం సౌకన్యే ఏకవింశత్యధిక శతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో తీర్థయాత్రా పర్వం అనే ఉపపర్వంలో లోమశ తీర్థయాత్రలో సౌకన్యం అనే నూట ఇరవై ఒకటో అధ్యాయం పూర్తయిందని తెలియజేస్తూ స్వస్తి.